టీవీ తెలుగు న్యూస్ పిలిచిన వెంటనే ఈ పత్రికా సమావేశానికి ఇచ్చేసినటువంటి వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరికీ కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుసుకొస్తున్నాం నిన్న జరిగినటువంటి మన ఎమ్మెల్యే గారి క్యాంప్ ఆఫీస్లో జరిగినటువంటి మీటింగ్లో కొన్ని అసభ్యకరమైనటువంటి వ్యాఖ్యలు చేయడం జరిగింది ఓకల్గా కత్తిరిస్తాం తర్వాత మీ అంత చూస్తాం నేను రెడ్ బుక్ లోకేష్ దాన్ని మర్చిపెట్టినా కానీ నేను మళ్ళీ తిరిగి ఓపెన్ చేస్తా అనడము ఎమ్మెల్యే గారికి ఈ విషయాలు తగవు మాట్లాడడము ఈ పద్ధతి కాదంటని చెప్పేసి మేము తెలియజేసుకుంటున్నాం ఏదైనా కానీ ప్రజా అభిమానం చూరుగొను డెవలప్మెంట్ చేయండి ఆ నియోజకవర్గంలో ఎన్నో సమస్యలు నెలకొని ఉన్నాయి వాటినన్నింటినీ సమస్యల పరిష్కారం కోసమే మీరు పనిచేయండి మంచి పేరు తెచ్చుకోండి కానీ ఇట్లా మత వర్గాల మధ్య పార్టీల మధ్య వర్గ విభేదాలు పెట్టి పబ్బం ఇంకా ఈ గుంతకల్ నియోజకవర్గం ప్రజలు ఎప్పుడూ ముందుకు రారు ఎవరు తెలివి వాళ్ళది ఎలక్షన్లప్పుడు మాత్రమే ఈ విధంగా ఎవరు పార్టీకి వాళ్ళు పని ముందుకు వెళ్తారు తర్వాత మళ్ళీ అన్నదమ్ముల కలిసిపోయి ఎవరు పని వాళ్ళు చేసుకుంటే రీతిగా ఈ గుంతకల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఒక సంస్కృతి కాబట్టి ఈ విధానానికి స్వస్తి పలికి అభివృద్ధి వైపు నడపండి నడచండి మిమ్మల్ని మంచిగా చూసుకుంటారు అంటే చెప్పేసి చెప్తున్నాం అదేవిధంగా రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా కొంతకాలం నియోజకవర్గంలో అత్యధిక స్థానాల్లోన స్థానిక సంస్థలని కైవసం చేసుకునే విధంగా మీరే మాకు అవకాశం కల్పిస్తున్నారంట చెప్పేసి మేము సభాముఖంగా తెలుసుకుంటున్నాం తర్వాత సూపర్ సిక్స్ హామీలు అయితే ఏవైతే ఉన్నాయో వాటిని సక్రమంగా నెరవేర్చండి వాటిని నెరవేరిస్తే మీకు ఇంకా మంచి పేరు వస్తుంది ఒకవేళ స్థానిక సంస్థల్లో మీరు గెలిచే అవకాశం ఉంటుంది మీరు ఇవన్నీ చేసుకుంటూ పోతే ఇంకా మాకే మీరు సానుకూలంగా మాకి అనుకూలంగా కనిపించినట్లయితుంది స్థానిక సంస్థల ఎన్నికల్లో మేము ఎక్కువ మెజార్టీ స్థానాలు మేము గెలుచుకుంటామంటా అని చెప్పేసి ఇది సభాముఖంగా తెలుసు తెలియజేసుకుంటున్నాం వైఎస్ఆర్ కుటుంబ సభ్యులకు మిత్రులకు అందరికీ కూడా యొక్క నమస్కారాలు తెలియజేస్తున్నా నిన్నటి దినం వృత్తిలో గౌరవ ఎమ్మెల్యే గారు వారి పార్టీ ఆఫీస్లో కార్యకర్తలతో మీటింగ్ పెట్టుకొని కొన్ని వ్యాఖ్యలు చేయడం జరిగింది అవి ఏవైతే ఉన్నాయో పూర్తిగా రాజ్యాంగానికి విరుద్ధంగా ప్రతిపక్షాలు కానీ అపోజిషన్ పార్టీ కానీ నామినేషన్ వేయకుండా ఎలక్షన్స్ జరిపిస్తానడం నిజంగా ఇది పూర్తిగా చట్ట విరుద్ధం దీన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము పూర్తిగా ఖండిస్తున్నాం నువ్వు ఏదైతే ఒక బాధ్యతాయుతమైనటువంటి రాజ్యాంగబద్ధమైనటువంటి పదవిలో ఉంటూ ఆపోజిట్ వాళ్ళని నామినేషన్ వేయనీను వేస్తే తలకాయలు తీస్తా లేదంటే రైల్ గేట్ల మీద పెడతా లేదంటే వారి మీద వారి తోకలు కత్తిరిస్తా లేదంటే వారి మీద కేసులు బనాయిస్తా అంటూ ఇటువంటి రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేసి అనవసరమైనటువంటి ఇబ్బందికర పరిస్థితులు తలెత్తే విధంగా శాంతి భద్రతలకు భంగం కలిగే విధంగా మీ వ్యాఖ్యలు ఉన్నాయి వాటిని ఉపసమరించుకున్నా ఉపసమరించుకో లేదంటే పోలీస్ వ్యవస్థ కానీ లేదంటే రాజ్యాంగ వ్యవస్థలు ఏవైనా ఉన్నా కూడా అవన్నీ కూడా ఇతని మీద చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం నిజంగా గుంతకాల నియోజకవర్గం ఎప్పటి నుంచో స్వాతంత్రం వచ్చిన నాటి నుంచి నేటి వరకు ఎందరో ఎమ్మెల్యేలు ఇక్కడ పరిపాలన చేశారు అయితే వారందరూ కూడా ఒక ఎలక్షన్ రోజు మాత్రం వారి సిద్ధాంతాలు ఏవైతే ఉన్నాయో వాటిని ప్రచారం చేసుకొని మాకు ఓట్లు ఎండాన్ని అడిగిన వాళ్ళని చూసాం కానీ ఈ విధంగా నాకు నా పార్టీలో చేరకపోతేనో లేదా నాకు సపోర్ట్ చేయకపోతేనో మేము మీ అంతు చూస్తానని చెప్పిన ఎమ్మెల్యే ఎవరూ లేరు ఇక్కడ ఈ ప్రశాంతంగా ఉన్నటువంటి ఈ గుంతకల్ నియోజకవర్గాన్ని ఎక్కడో నువ్వు వచ్చిన వలస నువ్వు నువ్వు ఇక్కడొచ్చి మా మధ్యలో చిచ్చు పెట్టి అన్నదమ్ముల మాదిరి ఒక కుటుంబ సభ్యుల మాదిరి ఉన్నటువంటి ఇక్కడ ఉన్నటువంటి బీసీ ఎస్టీ ఎస్టీ మైనార్టీ బడుగు బలహీన వర్గాల మధ్య నువ్వు చిచ్చు పెట్టి నీ స్వలాభం కోసం నీ పబ్బం గడుపుకోవడం కోసం మమ్మల్ని అందరినీ కూడా ఇబ్బందులు గుర్తి మా మధ్యలో విద్వేషాలు తగలుచొద్దు విద్వేషంతో మమ్మల్ని రెచ్చగొట్టి మా బీసీ కుటుంబాల్ని ఎస్సీ కుటుంబాల్ని ఎస్టీ కుటుంబాల్ని నాశనం చేయొద్దు అని చెప్పేసి నీకు ఇది చెప్తున్నా దయచేసి గుర్తుపెట్టుకో నువ్వు నామినేషన్ లేనివ్వని చెప్పావు ఈ రోజు చెప్తున్నా మేము ఖచ్చితంగా గుంతకల్ నియోజకవర్గం మొత్తంగా అన్ని ఎంపీటీసీలకు కానీ జడ్పీటీసీలకు కానీ కౌన్సిలర్లకు కానీ సర్పంచులు లు ప్రతి చోట వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు పోటీ చేస్తారు మెజారిటీ స్థానాలు ఎందుకు నీకంత భయం మేము పోటీ చేస్తే గెలవలేమనే ఏడాది నీ పరిపాలనలో నీ దౌర్జన్యకరమైన పరిపాలనలో ఈ గుంతకల్ నియోజకవర్గ ప్రజలు విసిగిపోయినారని చెప్పేసి నీకు ఒక భయం పుట్టుకుంది మేము పోటీ చేస్తే మీ అభ్యర్థులు మీ అభ్యర్థులు గెలవలేరనే భయం నీకు పుట్టుకుంది కాబట్టి మమ్మల్ని నామినేషన్ వేయలేమని చెప్తున్నావు ఒకటి గుర్తు పెట్టుకో లాస్ట్కి ఏమంటున్నావు మా పార్టీకి సంబంధించిన వాళ్ళందరినీ కూడా నీ పార్టీలో చేరితే ఓకే లేదంటే లేదంటున్నావు అంటే నీ పార్టీలో పోటీ చేయడానికి నీ నాయకత్వంలో పోటీ చేయడానికి కనీసం నీ పార్టీలో అభ్యర్థులు నీ కరువైనారనేది దీన్ని బట్టి మాకు అర్థమవుతుంది అందుకే మా పార్టీ వాళ్ళని ఆస్వాదించి మా పార్టీ వాళ్ళని తీసుకొని పోటీ చేయాలని ఆలోచనలో ఉన్నావు ఎందుకో నీ నాయకత్వం మీద నీ కార్యకర్తలకే నీ పార్టీ వాళ్ళకి ఇంత వ్యతిరేకత వచ్చిందనేది ఒకసారి తెలుసుకొని సుపరిపాలన అందించే ప్రయత్నం చేయి గుంతకల్ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసే ప్రయత్నం చేయి గుంతకల్ నియోజకవర్గానికి సంక్షేమ పథకాలు తీసుకొచ్చానికి ప్రయత్నం చేయి దాన్ని మేమంతా హర్షిస్తాం స్వాగతిస్తాం అంతేగాని నువ్వేదో చేస్తాం నువ్వేదో పొడుస్తామంటే మాత్రం ఎవ్వరూ భయపడడానికి ఇక్కడ ఎవ్వరూ లేరు మేము కూడా అన్నిటికీ సిద్ధం నువ్వు ఒకటే గుర్తుపెట్టుకోవాలా ఏది ఏమైనప్పటికీ చర్యకి ప్రతి చర్య అనేది ఖచ్చితంగా ఉండే తీరుతుంది ఎప్పటికీ కూడా నువ్వు గుర్తించుకోవాలా మరొకసారి కూడా నేను ఈ గుంతకల్ నియోజకవర్గ తెలుగుదేశం వాళ్ళందరికీ కూడా ఒక చిన్న విజ్ఞప్తి చేస్తున్నా దయచేసి ఇంతవరకు ఇన్ని సంవత్సరాలు మనమందరం కూడా కలిసిమెలిసే ఉన్నాం ఎవరి పార్టీకి వాళ్ళు ఓటేసుకున్నాం ఎవరి నాయకుని వాళ్ళు కొట్టుకున్నాం అంతేగాని ఎప్పుడు మనం మనం గొడవపడింది లేదు మనం మనం కొట్టుకున్నది లేదు దయచేసి ఇతను వలస పక్షి అక్కడెక్కడో దబ్బేస్తే ఇక్కడికి వచ్చాడు మళ్ళీ ఈ ఐదు సంవత్సరాలు ఇక్కడ పబ్బం గడుపుకొని ఇక్కడ సీట్ రాకపోతే ఇంకో చోటుకి వెళ్ళిపోతాడు అప్పుడు ఇబ్బంది పడేది ఇతని ద్వారా ఇతని మాటలు నమ్మి మీరు ఇబ్బంది పడతారు దయచేసి మీ కుటుంబాలను నాశనం చేసుకోవద్దని చెప్పేసి ఈ తెలుగుదేశం పార్టీ వాళ్ళకు కూడా నేను వితబ పలుకుతూ మరొకసారి కూడా ఇటువంటి వ్యాఖ్యలు చేసినందుకు ఎమ్మెల్యే పదవికి నువ్వు నిన్ను డిస్మిస్ చేయాలని స్పీకర్ కూడా నేను డిమాండ్ చేస్తూ నువ్వు ఖచ్చితంగా నీ పద్ధతి మార్చుకో లేకపోతే కింద ఏ దానికైనా మేము సిద్ధంగా ఉంటాం నీ చర్య ప్రతి దానికి మాది ప్రతి ఉంటుంది కాదు కూడదంటే గంగమ్మ జాతరే